నమస్తే అండి, నా పేరు మల్లికార్జున. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత అనేటువంటి రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్ పెట్టారు. కాకపోతే ఆయన ఈరోజు ఏం మాట్లాడారు, ఏంటి ఆ విశేషాలను ఈరోజు మాట్లాడుకుంటే ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఏంటంటే ప్రస్తుతానికి బీజేపీ పార్టీ దాదాపు ఒక దశాబ్దం పాటు ఆల్రెడీ భారతదేశాన్ని ఇప్పుడు ఏలుతుంది. కాకపోతే ఈ ఎలక్షన్స్ మీద, ఈ ఈవీఎంల మిషన్ల మీద మాకు చాలా అనుమానాలు ఉన్నాయి అని చెప్పి ఆయన ఒక ప్రకటన, జస్ట్ ఒక వీడియో కాన్ఫరెన్సే దాదాపుగా పూర్తి ఒక క్లారిటీతో, ఆయనకున్న క్లారిటీతో, ఆయన దగ్గర ఉన్నటువంటి ఒక డేటాతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు ఈరోజు ప్రజెంటేషన్ చేశారు. అంటే ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఆ కీలక వ్యాఖ్యలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. లోని ఎమ్మెల్యే ఎలక్షన్ టైంలో ఐదు నెలల్లోనే యాభై లక్షల మంది ఓటర్లు నమోదయ్యారని, ఐదేళ్లలో నమోదవ్వాల్సిన కంటే ఈ సంఖ్య ఎక్కువైందని, ఎలక్షన్ రోజు సాయంత్రం ఐదు గంటల తర్వాత భారీగా పోలింగ్ నమోదైందని, ఎమ్మి ఎన్ని ఎంపీ ఎన్నికల సమయంలో కోటి మంది ఓటర్లు నమోదయ్యారని, ఈ జాబితా మాకు ఇచ్చేందుకు ఈసీ నిరాకరించిందని, దీంతో ఈసీ దీంతో ఈసీ బీజేపీతో కుమ్మక్కైందని అర్థమైందని ఈరోజు ఆయన ఒక వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కీలక వ్యాఖ్యలు చేశారు. కాకపోతే మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే బీజేపీ మీద ఈ ఈవీఎంల మీద ట్యాంపరింగ్ చేస్తున్నారు ట్యాంపరింగ్ చేస్తున్నారు లేకపోతే మేము ఎప్పుడో మా జనబలానికి, మా మీద అభిమానానికి కానీ ఎక్కువ సంఖ్యాబలం ఇటు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ రావాల్సింది, ఇటువంటి వల్లే మేము ప్రతిసారి ఒక దశాబ్దం పాటు ఓడిపోయామని చెప్పి ఈరోజు రాహుల్ గాంధీ గారు స్వయంగా రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి వీడియో కాన్ఫరెన్స్ పెట్టి మరి కొన్ని ఆయన దగ్గర ఉన్నటువంటి మెటీరియల్తో, సాక్ష్యాధారాలతో కూడా ఈరోజు వీడియో ప్రజెంటేషన్ ఇచ్చారు. చూద్దాం దీనికి సంబంధించి బీజేపీ పార్టీ సంబంధించి ఎటువంటి రియాక్షన్స్ ఇస్తుంది. ఈసీ మీద కూడా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అవి ఏంటంటే ఈసీ కూడా ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ కూడా బీజేపీ పార్టీతో కుమ్మక్కైందని ఆల్రెడీ ఈరోజు ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించి ఇటు బీజేపీ కానీ ఇటు ఎలక్షన్ కమిషన్ కానీ ఎటువంటి రేపు ఒక దీనికి సంబంధించి ఒక ప్రెస్ మీట్ పెడుతుందా, ఎటువంటి వివరాలు బయటకు చెబుతుందనేది మనం వెయిట్ చేయాల్సిందే.